హలో అందరికీ, ఈరోజు మనం L I C బీమా సఖి యోజనలో ఏ యాప్ మనకిస్తారు, ప్రీమియం ఎలా చెక్ చేసుకోవాలి, ఏ ఏజ్ వాళ్ళకి ఎలా ఉంటుంది ప్రీమియం అనేది అయితే ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోలోకి అయితే వెళ్దాం. వెళ్ళే ముందు నా తరపున ఒక రిక్వెస్ట్ అండి, మీరు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం వల్ల, మీ ఒక్క లైక్ వల్ల వీడియో ఎంతోమందికి షేర్ అవుతుందన్నమాట. సో ప్లీజ్ నా తరపున ఇదొక్క రిక్వెస్ట్ అనమాట, మీరు లైక్ చేసి అయితే వీడియోని చూడండి. ఓకే అండి, ఇక్కడ Leader అనే యాప్ ఉంది కదా, ఈ యాప్లో అయితే మనకు ఏ ఏజ్ వాళ్ళకి ఎంత ప్రీమియం ఉంటుంది ఏంటి అని ప్రతి ఒక్కటైతే ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రీమియర్ ప్రీమియం క్యాలిక్యులేటర్ అని ఉంది కదా, దీన్ని మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి పాలసీస్ అయితే మనకు ఉన్నాయన్నమాట. New endowment, new Jeevan Anand, Jeevan loss Lakshya, Jeevan Labh, Bima Jyoti, ఇలా మనకైతే పాలసీస్ ఉన్నాయి కదా. ఇప్పుడు మనం న్యూ జీవన్ ఆనంద్ అయితే చూద్దాము. ఇక్కడ చూడండి, మనకి ఎయిటీన్ టు ఫిఫ్టీ ఇయర్స్ వరకు అయితే ఇది ఎలిజిబుల్ అనమాట. ఇప్పుడు మనము థర్టీ ఇయర్స్ పెడదాము. థర్టీ ఇయర్స్ పెట్టి ఇక్కడ చూడండి two lakhs already two minimum two lakhs నుండి అయితే మనకు జీవన్ ఆనంద్ పాలసీ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ term fifteen to thirty five years వరకు అయితే ఉంది. మనం ఫిఫ్టీన్ ఇయర్స్ టర్మ్ అయితే పెట్టుకుందాము. ఇక్కడ ఏడి అండ్ డిబి అనేది ప్రెస్ చేసుకున్నట్టయితే మనకు క్లియర్గా అయితే వస్తాయి చూడండి. ఇక్కడ పీడిఎఫ్, ఇంకా మనం ఏదో డీటెయిల్స్ అయితే ఇవ్వలేదన్నమాట. ప్రీమియం ఇయర్లీ అయితే పెట్టుకున్నాము, ఏడిడిబి అయితే చేసుకున్నాము. సమ్ అష్యూర్డ్ అన్నాడు, ఎక్కడ sum assured two lakhs, minimum two lakhs కాబట్టి మనం టూ ల్యాక్స్ అయితే చూద్దాం. ఇప్పుడు థర్టీ ఇయర్స్ వాళ్ళకి ఎంత కట్టాల్సి వస్తుంది ఏంటి అనేది అయితే మనము చూడొచ్చు. ఇక్కడ మనము ఇక్కడ పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ వస్తుంది, సబ్మిట్ కొడదాం ఏమొస్తుందో చూడండి. సబ్మిట్ కొడితే మనము త ఏజ్ థర్టీ పెట్టాము, సమ్ అష్యూర్డ్ టూ ల్యాక్స్కి అయితే పెట్టాము, టర్మ్ ఫిఫ్టీన్, పీపీటీ ఫిఫ్టీన్ ఉంది. పర్ డే మనం ఫార్టీ సెవెన్ రూపీస్ సేవ్ చేసుకుంటే ఇయర్లీకి అయితే ఫస్ట్ ఇయర్ వచ్చేసి seventeen thousand six five six seventeen thousand six fifty six అయితే మనం ఫస్ట్ ఇయర్ పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ సిక్స్ మంత్స్ వన్స్ పెట్టుకున్నట్టయితే eight thousand nine one eight eight thousand nine hundred and eighteen rupees అయితే మనం పే చేసుకోవాలి. అలా టర్మ్స్ టర్మ్స్కి అంటే త్రీ మంత్స్కి, వన్ మంత్కి, మంత్లీ మంత్లీ అయితే fifteen fifteen hundred two rupees అయితే మనము పే చేయాల్సి ఉంటుంది.
కానీ మనకి ఏజెంట్గా మన కమిషన్ రావాలి అంటే ఇయర్లీ కానీ సిక్స్ మంత్స్కి కానీ మనము పాలసీ అయితే చేయించాలండి. అలా అయితేనే మనకి బెనిఫిట్ అనమాట. ఇంకా సెకండ్ ఇయర్ నుంచి అయితే కొంచెం తగ్గుతుంది. ఫస్ట్ మనకు జిఎస్టీ ఇవన్నీ యాడ్ అవుతాయి కాబట్టి ఫస్ట్ అంత ఉంటుందన్నమాట. సెకండ్ ఇయర్కి seventeen thousand two seven six, ఇంకా కంటిన్యూ సెకండ్ ఇయర్ నుంచి ఇదే అమౌంట్ అయితే మనకు ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, సమ్ అష్యూర్డ్ మనం టూ ల్యాక్స్ పాలసీ చేసాం కదా, దీనికి బోనస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్ అయితే వస్తుంది. ఫైనల్ అడిషనల్ బోనస్ వచ్చేసి ఫోర్ థౌజండ్, మెచ్యూరిటీ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఎయిటీన్ థౌజండ్ అయితే మనకు ఉంటుందన్నమాట. టోటల్ ప్రీమియం మనం పే చేసేది ఎంత అంటే two lakhs fifty nine thousand five twenty అయితే మనం పే చేస్తాము. కానీ మనకి రిటర్న్ వచ్చేది ఎంత అంటే త్రీ ల్యాక్స్ ఎయిటీన్ థౌజండ్ అయితే మనకు రిటర్న్ వస్తుందన్నమాట. సో సబ్మిట్ కొడితే మనకి డీటెయిల్స్ అంటే మనం ఎంత కడతాము, ఎంత వస్తుంది, మంత్లీ ఎంత కట్టుకోవాలి, ఇయర్లీ ఎంత కట్టుకోవాలి, సిక్స్ మంత్స్కి అయితే ఎంత, త్రీ మంత్స్కి అయితే ఎంత, ఇలా మనకి డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట సెకండ్ ఇయర్ నుంచి. అదే మనము పీడిఎఫ్ కొట్టినట్టయితే అంటే మనకి నార్మల్ డెత్కి ఇన్ కేస్ ఏమన్నా అయితే నార్మల్ డెత్లో ఎంత వస్తుంది, తర్వాత యాక్సిడెంటల్ డెత్ అయితే ఎంత వస్తుంది అనేదంతా ఇక్కడ పీడిఎఫ్లో అయితే మనకు క్లియర్గా ఇచ్చుంటారనమాట. చూడండి, పాలసీ నేమ్ వచ్చేసి న్యూ జీవన్ ఆనంద్ కదా. ఇక్కడ చూడండి, ఏజ్ థర్టీ, ప్లాన్ నేమ్ వచ్చేసి new Jeevan Anand, sum assured మనం ఎంత ఫిఫ్టీన్ అనమాట పాలసీ టర్ము. పీపీటీ కూడా మనం ఫిఫ్టీన్ ఇయర్సే పెట్టుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏడీ అండ్ డీబీ రైడర్ వచ్చేసి టెన్ థౌజండ్ అయితే జస్ట్ ఊరికే అలా ఇచ్చాను నేను. ఇక్కడ first year premium yearly already చెప్పుకున్నాం కదా, seventeen thousand six fifty six అయితే పే చేయాలి. అదే సిక్స్ మంత్స్ వన్స్ అయితే eight thousand nine one eight అయితే, అదే త్రీ మంత్స్ వన్స్ అయితే four thousand five zero four, monthly అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ రూపీస్. అదే డైలీ మనం ఎంత సేవ్ చేసుకోవాలంటే ఫార్టీ సెవెన్ రూపీస్ అయితే మనం సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా సెకండ్ ఇయర్ నుంచి seventeen thousand two seven six అయితే మనం పే చేయాలి ఇయర్లీ అయితే. అదే హాఫ్ ఇయర్లీ అయితే eight thousand seven twenty six అయితే పే చేయాలి. క్వార్టర్ ఇయర్లీ అయితే four thousand four zero seven, monthly అయితే fourteen hundred sixty nine rupees అయితే మనం పే చేయాలి. టోటల్గా మనం పే చేసే అమౌంట్ ఎంత అంటే two lakhs fifty nine thousand five twenty rupees అయితే మనం పే చేస్తాము. మనకి టోటల్ రిటర్న్స్ ఎంత వస్తాయి అంటే త్రీ ల్యాక్స్ ఎయిటీన్ థౌజండ్. అంటే మామూలుగా ఇది మనం కట్టుకున్నట్టయితే ఇంత మనకైతే వస్తుంది కదా. ఇక్కడ చూడండి, అంటే మన థర్టీ ఇయర్స్ మనం పెట్టాం కదా, ఎన్ని ఇయర్స్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు అయితే మనము పే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫార్టీ ఫోర్ వరకు మనం చేస్తాము. ఇక్కడ నుంచి చూడండి, మనకి ఇక్కడ ఇంకా ఏమిచ్చా, you have to pay the premium for fifteen years, అంటే ఫార్టీ ఫోర్ ఏజ్ వరకు అయితే మనం పే చేస్తాము. If you take the payment mode as yearly then you have to pay rupees seventeen thousand six fifty six for the first year. First year అయితే seventeen thousand six fifty six, అదే సెకండ్ ఇయర్ అయితే seventeen thousand two seventy six అయితే పే చేస్తాము. టోటల్గా మనం పే చేసే amount two lakhs fifty nine thousand five twenty. మనకు వచ్చే అమౌంట్ రిసీవ్ ఎంత చేసుకుంటాం మనం ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో అంటే త్రీ ల్యాక్స్ ఎయిటీన్ థౌజండ్ అయితే మనము తీసుకుంటాం అనమాట. అదే న్యాచురల్ రిస్క్ కవర్ వచ్చేసి two lakhs fifty seven thousand six hundred నుంచి three lakhs sixty eight thousand as shown in the above table. For example in case natural death at thirty five ఇయర్స్లోనే ఒకవేళ న్యాచురల్ డెత్ అయితే nominee will receive two lakhs ninety five thousand six hundred అయితే నామినీకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అదే యాక్సిడెంటల్ రిస్క్ కవర్ అయితే two lakhs sixty seven thousand six hundred to three lakhs seventy eight thousand as shown in the above table. For example వచ్చేసి ఇన్ కేస్ థర్టీ ఫైవ్ ఇయర్స్లో యాక్సిడెంట్ డెత్ అయితే నామినీ ఎంత రిసీవ్ చేసుకుంటుంది అంటే three lakhs five thousand six hundred అయితే రిసీవ్ చేసుకోవడం జరుగుతుందన్నమాట. అంటే మనం థర్టీ ఇయర్స్కి స్టార్ట్ చేసాం కదా, ఫైవ్ ఇయర్స్ అన్నా కంటిన్యూగా కట్టుండాలన్నమాట మనము ప్రీమియం అనేది. If you close the policy you will receive the amount as shown in the above table under cash value column. For example if you close at age thirty సెవెన్లో మీరు క్లోజ్ చేసుకున్నారు పాలసీని, you will receive eighty five thousand four ninety seven అయితే మీరు రిసీవ్ చేసుకుంటారనమాట. సో మెడికల్ రిపోర్టు తర్వాత for proposal under N M G and N M G for other N M S professional, ఇలా మనకి ప్రతి పాలసీకి అయితే క్లియర్గా అయితే మనకి ఇచ్చింటారనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి జీవన్ ఆనంద్ పాలసీ కదా. మనం ఇంకొక పాలసీ చూసినట్టయితే జీవన్ లక్ష, ఎక్కువ శాతం ఇది చేపిస్తుంటారనమాట జీవన్ లక్ష. ఇక్కడ చూడండి, దీనికి కూడా ఎలిజిబిలిటీ ఏజ్ ఎంత ఉంది, ఎయిటీన్ టు ఫిఫ్టీ ఇయర్స్ అయితే ఉంది. ఇక్కడ థర్టీ ఏజ్ పెట్టి చూద్దాము. ఇక్కడ సమ్ అష్యూర్డ్ ఎంత ఉంది, టూ ల్యాక్స్ ఉంది కదా, టూ ల్యాక్స్. తర్వాత ఏడి అండ్ డిబి ఇక్కడ పి మనం సబ్మిట్ కొట్టి చూద్దాము. ఇంకా మనం ఏదో డీటెయిల్స్ ఇవ్వలేదు. Sum assured A D D B ఏజ్ థర్టీ ఇచ్చాము, టూ ల్యాక్స్ అయితే మినిమం టూ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ టర్మ్ వచ్చేసి థర్టీన్ టు ట్వంటీ ఫైవ్ అయితే ఉంది కదా, మనం ఒక థర్టీన్ అయితే ఇద్దాము. తర్వాత ఇక్కడ సబ్మిట్ కొట్టి చూద్దాము. ఇక్కడ చూడండి, age thirty, sum assured two lakhs, term thirteen, P P T ten years అనమాట. ఇయర్లీ మనం ఎంత పే చేసుకోవాలి, twenty one thousand four sixty. అంటే ఏజ్ని బట్టి మనకు అమౌంట్ అయితే ఉంటుందన్నమాట. Twenty one thousand four sixty yearly. అదే హాఫ్ ఇయర్లీ అయితే ten thousand eight thirty nine, quarter yearly అయితే ఫిఫ్టీ ఫోర్ సెవెన్ ఫోర్, తర్వాత మంత్లీ అయితే ఎయిటీన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ అయితే పే చేసుకోవాలి. అదే సెకండ్ ఇయర్ నుంచి ఎంత పే చేసుకోవాల్సి ఉంటుంది అంటే twenty thousand nine ninety eight yearly, half yearly ten thousand six naught five, quarterly five thousand three fifty six, monthly seventeen thou seventeen hundred eighty five అనమాట. పర్ డే మనం ఎంత సేవ్ చేస్తే అప్పటికి మనం కడతాము అంటే ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ అయితే మనము సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. టోటల్ అష్యూర్డ్ ఎంత టూ ల్యాక్స్ కదా, bonus ninety eight thousand eight hundred అయితే మనకు వస్తుంది. Maturity two lakhs ninety eight thousand eight hundred అయితే టోటల్ రిటర్న్స్ అనమాట. మనకి మనం కట్టే అమౌంట్ ఎంత two lakhs ten thousand four four forty two అయితే మనం కడతాము. మనకి రిటర్న్ ఎంత వస్తుంది అంటే twenty nine thou two lakhs ninety eight thousand eight hundred అయితే మనకు రిటర్న్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇక్కడ పీడిఎఫ్ చూసినట్టయితే దానికి ఉన్న క్లియర్గా ఇంకా ఏమేమి వస్తాయి, యాక్సిడెంటల్గా ఎంత వస్తుంది, న్యాచురల్ డెత్ అయితే ఎంత వస్తుంది, ఇవన్నీ అయితే మనకు క్లియర్గా ఇచ్చింటారనమాట. చూడండి, ఇక్కడ థర్టీన్ పాలసీ టర్మ్ వచ్చేసి thirteen years, ten years wait చేసినట్టయితే మనకి ఇంత అమౌంట్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకి యాక్సిడెంటల్ రిస్క్ అంటే thirty four double accidental benefit is given immediately at age thirty four, two lakhs, ten percent of the sum assured is given every year, age thirty four to forty two years వరకు ట్వంటీ థౌజండ్ ఇంటూ నైన్ అంటే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అయితే ఎవ్రీ ఇయర్ నా ట్వంటీ థౌజండ్ చొప్పున ఇట్లయితే వస్తుందన్నమాట. తర్వాత on maturity one ten percent of sum assured along with bonus is given rupees three lakhs eighteen thousand eight hundred. చూడండి, ఇదంతా కలిపి ఎంత six lakhs ninety eight thousand eight hundred అయితే వస్తుంది యాక్సిడెంటల్ రిస్క్కి అయితే. సో దీనిలో గురించి ఇంకా నేను క్లియర్గా అయితే మీకు చెప్తానండి. సో ఇదన్నమాట ఈరోజు ఈ వీడియో. ఇంకా నేను ప్రతి పాలసీ గురించి మీకు క్లియర్గా ఎలా చేసుకుంటే ఏ ఏజ్ వాళ్ళకి ఎంత వస్తుంది ఏంటి అనేది ప్రతిదీ నేను క్లియర్గా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇవాల్టి వీడియో అయితే ఇదండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.